అందరికీ నమస్కారం. ఇప్పుడు మనము జా గుణింతం నేర్చుకుందాం, సరేనా? జాకు తలకట్టు ఉండదు, జా రాస్తే జా అంతే. జాకు దీర్ఘమిస్తే జా, జాకు గుడిస్తే జీ, జాకు గుడి దీర్ఘమిస్తే జీ, జాకు కొమ్మిస్తే జూ, జాకు కొమ్ము దీర్ఘమిస్తే జూ, జాకు రూత్వమిస్తే జురు, జాకు రూత్వన దీర్ఘమిస్తే జృ, జాకు ఏత్వమిస్తే జే, జాకు ఏత్వన దీర్ఘమిస్తే జే, జాకు ఐత్వమిస్తే జై, జాకు ఓత్వమిస్తే జో, జాకు ఓత్వన దీర్ఘమిస్తే జో, జాకు ఔత్వమిస్తే జౌ, జాకు సున్నా పెడితే జం, జాకు రెండు సున్నాలు పెడితే జహా. సరేనా? విన్నారు కదా? మంచిగా అర్థం చేసుకోండి, చక్కగా నేర్చుకోండి. మనం ఇంకా ఇంకా నేర్చుకుందాం. అయితే ఇక్కడ జాకు తలకట్టు లేదు. ఏమైనా జా రాసేటప్పుడు ఆ కొమ్ముకే మనము దీర్ఘం కానీ గుడి కానీ కొమ్ము కానీ అన్నీ రూత్వం రూత్వన దీర్ఘం తప్ప ప్రతి ఒక్కటి కూడా కొమ్ముకే వస్తుందన్నమాట. జాకేత్వం, జాకేత్వన దీర్ఘం, జాకైత్వం, జాకోత్వం, జాకోత్వన దీర్ఘం అన్నీ కూడా ఆ జా రాసేటప్పుడు ఉండే చిన్న కొమ్ముకే అన్నీ వస్తాయి. చూడండి, అర్థం చేసుకోండి, రాయండి, ప్రాక్టీస్ చేయండి. సరేనా? మళ్ళీ ప్రాక్టీస్ అనేది ఇంగ్లీష్లో వచ్చింది. ప్రయత్నించండి. తెలుగు నేర్చుకోవడానికి చాలా చాలా ప్రయత్నం చేయండి, చాలా మంచిది. తెలుగు మంచిది, మీరు మంచివాళ్ళు. ఇంకా ఏమిటంటే, ఎవరైనా ఆన్లైన్లో తెలుగు నేర్చుకోవాలి అనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్లకు కాల్ చెయ్యండి. ఓకే, మరి నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. జై హింద్.